హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మన శరీరంలో మనకు అంతర్గతంగా 7 చక్రాలు ఉంటాయి అనేటువంటి విషయం మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ 7 చక్రాలను కుండలిని యోగా అనేటువంటి ప్రక్రియ ద్వారా ధ్యాన స్థితిలో కూర్చొని మన శరీరంలో అంతర్గతంగా ఉన్నటువంటి 7 చక్రాలను ఒకదాని తర్వాత ఒకటి క్రియాశీలం చేసుకొని, అంటే యాక్టివేట్ చేసుకొని, తద్వారా ఎంతోమంది ఋషులు లేదంటే మహర్షులు ఈ విధంగా కుండలి యోగ ప్రక్రియ ద్వారా ముక్తిని పొందుతూ ఉంటారు. సో ఇప్పుడు మనం మన శరీరంలో అంతర్గతంగా ఉన్నటువంటి ఆ 7 చక్రాలు ఏవి అన్నటువంటి విషయాన్ని కూడా ఓసారి చూద్దాం. అందులో మొదటిది మూలాధార చక్రం, రెండవది స్వాధిష్టాన చక్రం, మూడవది మణిపూర చక్రం, నాలుగవది అనాహత చక్రం, ఐదవది విశుద్ధ చక్రం, ఆరవది ఆజ్ఞ చక్రం, ఏడవది సహస్రార చక్రం. సో ఈ 7 చక్రాలను మనం ధ్యాన స్థితిలో కూర్చొని కుండలిని యోగ ప్రక్రియ ద్వారా ఎప్పుడైతే మనం ఈ 7 చక్రాలను యాక్టివేట్ చేసుకోగలుగుతామో అప్పుడు మనం ఆ పరమాత్ముడిని చేరుకునేటువంటి మార్గం సుగమమై మనకు ముక్తి లభిస్తుంది. అందులో భాగంగానే మనం ఎప్పుడైతే మణిపూర చక్రంను యాక్టివేట్ చేసుకుంటామో భగవంతుడికి సంబంధించినటువంటి జ్ఞానం మనకు పెంపొందుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ మణిపూర చక్రము అనేటువంటిది మన యొక్క హృదయానికి మరియు మన బొడ్డు అంటే నాభి భాగానికి మధ్యలో ఉంటుంది. అలాగే ఈ మణిపూర చక్రం అనేది పంచభూతాల్లో ఒకటైనటువంటి అగ్నిస్థానానికి కేంద్ర బిందువై ఉంటుంది. సో ఇదే విషయాన్ని Yogi Vemana గారు చెప్పినటువంటి తన చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అగ్ని చక్రం అనగా నాకర్ణ లింగంబు అగ్నిగుండమందు నంటగూర్చి బహుని ధ్యానమింకను బాటింప ముక్తిరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అగ్ని చక్రం అనగా నాకర్ణ లింగంబు అన్నాడు. అంటే పంచభూతాలకు అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు అగ్నిస్థానంలో ఉండేటువంటి మణిపూరక చక్రంలో ఒక అగ్నిలింగమై వెలుగుతూ ఉంటాడు. అదేవిధంగా అగ్నిగుండమందు నంటగూర్చి అన్నాడు. అంటే మణిపూరక చక్రంలో ఉన్నటువంటి అగ్ని అనేది మన ఈ దేహ పరిమాణానికి ఒక అగ్నిగుండం లాంటిది. అటువంటి అగ్నిగుండమందు మన మనస్సును నంటగూర్చి అన్నాడు. నంటగూర్చి అంటే కేంద్రీకృతం చేసి ఆ భవుణ్ణి, ఆ భగవంతుణ్ణి మనం ధ్యానించినట్లయితే ఆ మణిపూర చక్రంలో ఉన్నటువంటి అగ్ని దాటికి మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగి జ్ఞానం కలిగి మనకు ముక్తి కలుగుతుంది అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. అందుకే అన్నాడు, భవుని ధ్యానం ఇంకను బాటింప ముక్తిరా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ బాటింప అంటే పాటించడం. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఆ పంచభూతాలకు అధిపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు మణిపూరక చక్రము ఉన్నటువంటి స్థానంలో అగ్నిలింగమై కొలువై ఉన్నాడు. కాబట్టి మీరు ధ్యాన స్థితిలో కూర్చొని మీ మనస్సును మణిపూరక చక్రంపై ఉంచి, అంటే ఆ అగ్నిగుండం మందు చేర్చి ఆ భగవంతుడికై ధ్యానం చేస్తే అక్కడ ఆ అగ్నిగుండంలో ఉన్నటువంటి అగ్ని దాటికి మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగి భగవంతుడికి సంబంధించినటువంటి జ్ఞానం మనకు పెంపొందుతుంది. అంటే అక్కడ కలిగినటువంటి జ్ఞానం వల్ల మనము దేవుడు వేరు కాదు అన్నటువంటి భావన మనకు కలుగుతుంది అని చెప్పి వేమన గారు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మన శరీరంలోనే ఈ 7 చక్రాలు అన్నవి అంతర్గతంగా ఉంటాయి. ఈ 7 చక్రాల్లో కూడా 5 చక్రాలు పంచభూతాలకు నిలయమై ఉంటాయి. సో మనము కుండలిని యోగ ప్రక్రియ ద్వారా ధ్యాన స్థితిలో కూర్చొని ఒక్కొక్క చక్రాన్ని యాక్టివేట్ చేస్తూ ఉంటే మనకు ఒక్కొక్క చక్రం ద్వారా ఒక్కొక్క విషయం అవగతం అవుతూ ఉంటుంది. అందుకే చూడండి, మనలో చాలామంది అంటూ ఉంటారు, మనకి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకు సంబంధించినటువంటి పరిష్కారం అన్నది మనలోనే ఉంటుంది. కాకపోతే మనం చేయవలసిందల్లా ఏమిటంటే మనం ఆ పరిష్కారాన్ని తెలుసుకోవడం. సో ఇక్కడ కూడా ఏంటంటే అసలు ఈ సృష్టి ఏంటి, భగవంతుడు ఏంటి, మనకు భగవంతునికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, మన పుట్టు పూర్వతరాలేంటి, ఈ విధంగా ఈ సృష్టికి సంబంధించినటువంటి ఏ సందేహమైనా సరే దానికి తగినటువంటి పరిష్కారం మనలోనే ఉంటుంది. కాకపోతే దానిని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస, ఆసక్తి మనలో ఉండి దాన్ని తెలుసుకోవడం ఒకటే మార్గం. ఇప్పుడు చూడండి, విశ్వం విష్ణువు అంటారు. అంటే విశ్వం అన్నది విష్ణువుతో కూడి ఉంది, విష్ణువు అనేవాడు విశ్వంతో కూడి ఉన్నాడు అని అర్థం. అదేవిధంగా విష్ణువే దేవుడు అనుకుంటే దేవుడే జీవుడు, జీవుడే దేవుడు అన్నప్పుడు కూడా ఆ విష్ణువు మనలోనే ఉంటాడు కదా, ఆ విశ్వం అన్నది కూడా మనలోనే ఉంటుంది కదా. మరి అటువంటప్పుడు మనం చేయవలసిందల్లా ఒకటే, ఈ విశ్వం ఉన్నదే భగవంతుడిలో, భగవంతుడు ఉన్నది విశ్వంలో, మరియు అదేవిధంగా నాలో ఉన్నది ఆ దేవుడే, ఆ దేవుడిలో ఉన్నది నేనే. అంటే ఆ జీవుడే దేవుడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవడమే తరువాయి. ఫ్రెండ్స్, పంచభూతములు అనేటివి ఎక్కడో ఉండవండి, ఈ సమస్తమందు ఉంటాయి, మన దేహంలోనూ ఉంటాయి, మన భూమిలోనూ ఉంటాయి. మన దేహంలో చూసుకున్నట్టయితే మన శరీరంలో వేడి ఉంటుంది, నీరు ఉంటుంది, గాలి ఉంటుంది, మట్టి ఉంటుంది, ఆకాశము ఉంటుంది. కాకపోతే మన దేహంలో ఈ పంచభూతాలన్నీ కూడా మన దేహానికి ఎంత పరిమాణంలో ఉండాలనో అంతే పరిమాణంలో ఉంటాయి. ఎలా అంటే మన శరీరము మట్టి, మన శరీరంలో రక్తంలో ఉన్నటువంటి ఎంతో కొంత పరిమాణము నీరు, మనం పీల్చే గాలి ఒక పంచభూతం, మరియు మన శరీరంలో సాధారణంగా ఉండేటువంటి వేడే ఒక పంచభూతం.
ఇక ఐదవది
ఆకాశం, అది అనంతం. ఆ అనంతాన్ని తెలుసుకోవడమే ఈ సృష్టి రహస్యం. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మనకు కుండలిని యోగ ప్రక్రియలో ఉండేటువంటి 7 చక్రాలలో ఏ చక్రం ద్వారా మనకు జ్ఞానం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని వేమన గారు రాసినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా ఎంతో చక్కగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, కీప్ వాచింగ్.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.